ముందుగా ఓ పావు చిప్ప ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ ప్యాన్లో కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి వాటిని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, గసగసాలని ఓ మిక్సీ జార్లో వేసి వాటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ మూడు వందల యాభై గ్రాముల బాగా వాష్ చేసిన రొయ్యలని ఓ మిక్సింగ్ బౌల్లో వేసుకొని అందులో ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు, ఓ one tablespoon chilli powder, half tablespoon salt వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రొయ్యలని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల రొయ్యలకి ఉప్పు కారం బాగా పట్టి బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఓ మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ కడాయిలో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు వేసి బాగా కలుపుకొని ఓ పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. మూత పెట్టి ఉడికించేటప్పుడు రొయ్యలలో నీళ్లు వేయాల్సిన పని లేదు, ఎందుకంటే రొయ్యలలో ఉన్న నీళ్ళతోనే ఉడికిపోతాయి. ఉడికించుకునేటప్పుడు గ్యాస్లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత తీద్దాం. రొయ్యలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు రొయ్యలని బాగా కలుపుకుంటూ రొయ్యలలో ఉన్న నీళ్లు బాగా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నీళ్లు బాగా ఎగిరిపోయాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon garam masala, two tablespoons grind చేసుకున్న కొబ్బరి పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకోవాలి. రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. అన్నంలోకి, బగారా రైస్లోకి, సాంబార్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సర్వ్ చేసుకునేటప్పుడు కొద్దిగా నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.